ఓం నమః శివాయ. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జ్ఞానిని. ఇప్పుడు మనం తెలుసుకోబోతుంది ధర్మస్థల ఆలయం గురించి తెలుసుకోబోతున్నాం.
మనం ఈరోజు తెలుసుకోబోతున్నది కర్ణాటక రాష్ట్రంలోని దక్షిణ కన్నడ జిల్లాలో పశ్చిమఘాట్ పర్వతాల నడుమ ఉన్న ప్రసిద్ధమైన ధర్మస్థల మంజునాథస్వామి ఆలయం గురించి. ఇది ఒక మహత్తర క్షేత్రం. ఇక్కడ మంజునాథుడు అనగా శివుడు ప్రధాన దేవుడు. అయితే ఈ ఆలయాన్ని గత 800 సంవత్సరాలుగా జైనా హెగ్డే కుటుంబం నిర్వహిస్తోంది అనేది ఒక విశేషం. ఈ ఆలయానికి ఒక పురాణ కథ ప్రచారంలో ఉంది. అది 800 సంవత్సరాల క్రితం ఈ ప్రాంతం కుడుమ అనే గ్రామంతో పిలువబడేది. అక్కడ జైనులైన బీర్మన్న పెర్గడే అనే సైన్యాధికారి తన భార్య అమ్ము బల్లాల్తీతో కలిసి ఉండేవాడు. వీరి ఇల్లు నేల్యాది బీడు అని పిలిచేవారు. సరళమైన భక్తి శ్రద్ధ కలిగిన మానవతాభావమున్న వీరు తమ దాన ధర్మాలతో అతిథి సత్కారంతో ప్రసిద్ధి చెందారు. ధర్మపారాయణులుగా, ఆపదలో ఉన్నవారిని ఆదుకునేవారుగా వారికి ఎంతో మంచి పేరు ఉంది. వారి కీర్తి దేవతల వరకు వెళ్లడంతో వారు ఎంతటి ధర్మనిష్టాపరులో తెలుసుకొని ధర్మ పరిరక్షణ, ధర్మ ప్రచారం చేయాలని నలుగురు ధర్మదేవతలు ఒక రాత్రిపూట వారి ఇంటికి నిరుపేదల రూపంలో వచ్చారు. పెర్గడే దంపతులు వారిని ఎంతో సాదరంగా ప్రేమతో ఆతిథ్యం ఇచ్చారు. అనంతరం ఆ ధర్మదేవతలకు ఆ ఇల్లు చాలా బాగా నచ్చింది. అందుచేత ఆ ఇల్లు ఖాళీ చేసి తమకు ఇవ్వమని కోరుకున్నారు. ముక్కు ముఖం తెలియని వారి కోసం కూడా ఆ ఇంటిని ఖాళీ చేసి ఇవ్వడానికి వారు సిద్ధమయ్యారు. వారి ఔదార్యానికి సంతోషించి ధర్మదేవతలు తమ నిజరూపంలో వారికి సాక్షాత్కరించారు. తర్వాత పెర్గడే దంపతులు ఆ నలుగురు ధర్మదైవాలైన కాలరహు, కాలర్ఖై, కుమారస్వామి, కన్యాకుమారి కోసం ప్రత్యేక ఆలయాలను నిర్మించాలని నిర్ణయించారు. తర్వాత సక్రమమైన దైవారాధనలు జరిపించడానికి బ్రాహ్మణ పూజారులను ఆహ్వానించారు. తర్వాత అక్కడి ఆలయ పూజారికి ఒకరోజు పూనకం వచ్చి ఆ దేవతల సన్నిధిలో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించవలసిందని గ్రామ ప్రజలను ఆదేశించాడు. అప్పుడు దైవాలు తమ అనుచరుడైన అన్నప్ప స్వామిని మంగళూరులోని ఖాద్రి నుండి శ్రీ మంజునాథేశ్వరుని విగ్రహాన్ని తీసుకురావడానికి పంపారు. అనంతరం ఆ విగ్రహం చుట్టూ శ్రీ మంజునాథ స్వామి ఆలయం నిర్మించబడింది.
శ్రీ మంజునాథని చరితం మధురం మధురం మహానంద శిఖరం.
శ్రీ మంజునాథని చరితం మధురం మధురం మహానంద శిఖరం.
సుమారు 16వ శతాబ్దంలో శ్రీ దేవరాజు హెగ్డే ఉడిపి వాదిరాజస్వామిని ధర్మస్థలానికి ఆహ్వానించారు. స్వామీజీ సంతోషంగా వచ్చారు. కానీ అక్కడి మంజునాథుడి విగ్రహానికి వేద విధానాల ప్రకారం ప్రతిష్ఠ జరగలేదని భిక్ష స్వీకరించడానికి నిరాకరించారు. తర్వాత హెగ్డే స్వామీజీని స్వయంగా వేద పద్ధతుల ప్రకారం శివలింగాన్ని పునఃప్రతిష్ఠ చేయమని అభ్యర్థించారు. వేద విధానాల ప్రకారం ప్రతిష్ఠ జరగడం, హెగ్డే చేసిన దాతృత్వం చూసి సంతోషించిన వాదిరాజస్వామి ఈ ప్రదేశాన్ని ధర్మస్థల అని నామకరణం చేశారు. అంటే ఇది ధర్మం, దాతృత్వం నిలిచే స్థలం. అలా పెర్గడే కుటుంబం 800 సంవత్సరాల క్రితం వేసిన ధర్మం, దాతృత్వం, సహన సాంప్రదాయం ఈ రోజు వరకు 21 తరాల హెగ్డే వంశం ద్వారా కొనసాగుతూ వికసిస్తోంది. నేటి ధర్మస్థలం ఆ స్వార్థరహిత అంకిత భావానికి ప్రతిఫలంగా అభివృద్ధి చెందుతోంది.
ప్రస్తుత ధర్మాధికారి డాక్టర్ వీరేంద్ర హెగ్డే. ఈ ఆలయానికి వచ్చే ప్రతి భక్తుడు కొన్ని నియమాలను పాటించాలి. పురుషులు హాఫ్ పాయింట్ ధరించి లోపలికి వెళ్ళరాదు. షర్ట్, బనియన్ తీసి లోపలికి వెళ్ళాలి. మహిళలు మర్యాదపూర్వకమైన దుస్తులు ధరించాలి. 2 సంవత్సరాల లోపు పిల్లలకు గర్భగుడిలో ప్రవేశం లేదు. అయితే ఆలయం 4 ముఖ్యమైన దానాలను ప్రోత్సహిస్తుంది. అవి ఔషధ దానం, ఉచితంగా వైద్యం చేయడం, అన్నదానం, ఉచిత భోజనం. అన్నపూర్ణ డైనింగ్ హాల్లో ప్రతిరోజు ఇక్కడ 6 రకాల వంటకాలు తయారు చేసి 25,000 నుండి 50,000 మంది భక్తులకు అన్నప్రసాదం అందిస్తారు. ఇది ఒక రోజులో దాదాపు 400 పెళ్లిళ్ల విందు లాంటిదే. ఈ సాంప్రదాయాన్ని కొనసాగించే బాధ్యత డాక్టర్ వీరేంద్ర హెగ్డే వారి మీద ఉంది. ఆయన ధర్మస్థల ఆలయాల ప్రధాన నిర్వాహకులు. ఆయన పుట్టుకతోనే ఈ బాధ్యత వారికి వచ్చింది. సుమారు 800 ఏళ్ల పాత సాంప్రదాయంలో భాగంగా ఇప్పటి వరకు 21 తరాలు మారాయి. ప్రస్తుతం ధర్మాధికారి వీరేంద్ర హెగ్డే ఈ సేవను నిర్వహిస్తున్నారు. ఆయన బాధ్యతల్లో ఇక్కడికి వచ్చే ప్రతి యాత్రికుడిని చూసుకోవడం కూడా ఉంది. ఇక్కడ ఇచ్చే భోజనాన్ని భక్తులు ఆశీర్వాదంగా భావిస్తారు. భోజనం తినడమే కాకుండా భక్తులు దానం కూడా చేస్తారు. అదేవిధంగా తులాభారం అనే ఒక పాత సాంప్రదాయం కూడా ఉంది. ఇందులో భక్తుడు తన శరీర బరువుతో సమానమైన చెల్లింపును దేవునికి సమర్పిస్తాడు. ప్రతిరోజు గోదాములలో టన్నుల కొద్ది ధాన్యం, వస్తువులు చేరుతాయి. కానీ లెక్కలు ఇంకా పాత పుస్తకాలలోనే రాయబడతాయి. విద్యాదానం, పేద పిల్లలకు విద్యా సహాయం. అభయదానం, అవసరమున్న వారికి సహాయం చేయడం.
ఒక్కడే ఒక్కడే మంజునాథుడొక్కడే, ఒక్కడే ఒక్కడే మంజునాథుడొక్కడే.
శక్తికి రక్తికి ఒక్కడే.
బదినేడు బెట్ట కొండపైకి ఎక్కకపోతే యాత్ర పూర్తి కాదని అంటారు. అక్కడే 4 ధర్మదేవతల ప్రధాన ఆలయాలు ఉన్నాయి. ఇక్కడ గణేష చతుర్థి, నవరాత్రి, దీపావళి వంటి పండుగలు వైభవంగా జరుగుతాయి. ఏప్రిల్ నెలలో పట్టణ జాత్రే ఎంతో ఘనంగా జరుగుతుంది. సంవత్సరం చివర్లో లక్ష దీపోత్సవం కూడా విస్తృతంగా జరుపుకుంటారు. ఆలయానికి సమీపంలో ఉన్న మంజూషా మ్యూజియం పురాతన ఆయుధాలు, పాత కెమెరాలు, ఖడ్గాలు, వింటేజ్ కార్లు మరియు మరెన్నో అరుదైన వస్తువుల సమాహారంగా ప్రసిద్ధి చెందింది. వీటిలో చాలా వీరేంద్ర హెగ్డే వారి సేకరణ.
ఆనంద పరమానంద పరమానంద ఆనంద పరమానంద పరమానంద.
మంజునాథ ఆలయం నుండి 1 కిలోమీటర్ దూరంలో ఉన్న అందమైన మార్గం గుండా వెళ్లే ధర్మస్థల ఆలయ పట్టణం యొక్క భక్తి మరియు ఉల్లాసానికి మధ్య 39 అడుగుల ఎత్తులో ఉన్న బాహుబలి గంభీరమైన మందిరం ఉంది. దీనిని 1973లో శ్రీ రత్నవర్మ హెగ్డే ఆధ్వర్యంలో ప్రఖ్యాత శిల్పి రెంజల గోపాలకృష్ణ షేనాయ్ చెక్కారు. ఈ రత్నవర్మ హెగ్డే స్వర్గపు నివాసానికి వెళ్లిన తర్వాత ఫిబ్రవరి 1982లో డాక్టర్ డి వీరేంద్ర హెగ్డే ఈ విగ్రహాన్ని రత్నగిరి కొండపై ప్రతిష్ఠించారు. ఈ మందిరాన్ని దాదాపు 20 నిమిషాలు కొండ మెట్లు ఎక్కి లేదా రోడ్డు మార్గంలో చేరుకోవచ్చు. కొండపైన యాత్రికులకు ఆశ్రయాలు మరియు తాగునీటి సౌకర్యాలు ఉన్నాయి. అప్పటి నుండి 1982, 1995 మరియు 2007లో 3 సార్లు బాహుబలి మహామస్తకాభిషేకం జరిగింది. ఈ గొప్ప దృశ్యం అనేక మంది జైన సన్యాసులు మరియు దేశం నలుమూలల నుండి మరియు వెలుపల నుండి వచ్చిన ప్రజలను ఒకచోట చేర్చింది. బాహుబలి భగవానుడి ఏకశిలా రాతి శిల్పం మోక్షానికి మొదటి మెట్టుగా త్యాగం, స్వీయ నియంత్రణ మరియు అహంకారాన్ని అణచివేయడాన్ని సూచిస్తుంది.
బాహుబలి యొక్క దిగంబర రూపం భూ సంబంధమైన కోరికలు మరియు అవసరాలపై పూర్తి విజయాన్ని సూచిస్తుంది. ఇది దైవత్వం వైపు ఆధ్యాత్మిక అధిరోహణకు భవనంగా ఏర్పడుతుంది. 39 అడుగుల ఎత్తు, 13 అడుగుల పీఠం, దాదాపు 170 టన్నుల బరువున్న ఈ భారీ ఏకశిలా శిల్పాన్ని కార్కల నుండి ధర్మస్థలానికి రవాణా చేయడం ఒక గొప్ప సవాలు. 1970లో 250 HP సామర్థ్యం గల 3 ట్రాక్టర్లతో 64 చక్రాల ట్రాలీపై ప్రమాదకరమైన వంకర రోడ్లపై 64 కిలోమీటర్ల దూరం ప్రజల ఉత్సాహం మరియు భాగస్వామ్యంతో ప్రయాణించారు.
ఈ పాదం పుణ్యపాదం, ఈ పాదం దివ్యపాదం, ప్రణవమూలనాదం ప్రథమలోకపాదం, ప్రణతులే చేయలేని కరమేలా ఈ కరమేలా ఈ పాదం పుణ్యపాదం ధరమేలే.
నేత్రావతి నది కర్ణాటక రాష్ట్రంలోని చిక్కమంగళూరు జిల్లాలోని కుద్రేముఖ్ ప్రాంతంలో ఉన్న యలనీరు ఘాట్లోని బంగ్రే బాలిగే లోయలో పుట్టింది. ఈ నది ప్రముఖ పుణ్యక్షేత్రం అయిన ధర్మస్థల గుండా ప్రవహిస్తుంది. అలాగే ఈ నదిని కూడా ఒక పుణ్యనదిగా ప్రజలు వ్యవహరిస్తారు. మంగళూరు నగరానికి దక్షిణం వైపు అరేబియా సముద్రంకి ప్రవహించే ముందు ఈ నది కుమారధారా నదితో ఉప్పినంగడి వద్ద కలుస్తుంది. బంట్వాల, మంగళూరు పట్టణాల మంచినీటికి ఈ నదే ప్రధాన ఆధారం. ఈ నదిపై నిర్మించిన నేత్రావతి రైల్వే వంతెన మంగళూరుకు ప్రవేశద్వారంగా పనిచేసే ప్రసిద్ధ వంతెనలలో ఒకటి.
ఓలమ్మో గౌరమ్మో భలే జోరమ్మో చూడమ్మో.
ఓరయ్యో జంగమ్మ గుండె నిండిపో గుంగుమ్మ.
ధర్మస్థల ఆలయానికి చేరుకునే మార్గాలు: రోడ్డు మార్గంలో బెంగళూరు నుండి సుమారు 300 కిలోమీటర్లు, మంగళూరు నుండి దాదాపు 65 కిలోమీటర్లు దూరంలో ధర్మస్థల ఉంది. బస్సులు తరచుగా అందుబాటులో ఉంటాయి. ధర్మస్థలకు సమీప రైల్వే స్టేషన్ మంగళూరులో ఉంది. బెంగళూరు, మంగళూరు మధ్య రైళ్లు సులభంగా లభిస్తాయి. సమీప విమానాశ్రయం మంగళూరులో ఉంది. అక్కడి నుండి రోడ్డు ద్వారా సులభంగా చేరుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి వీడియోస్ చూడండి. Bye bye.